మనము కాంస్య ప్రాకారము దాటుతూ ఉన్నాం అన్నమాట. ఈ కాంస్య ప్రాకారానికి తర్వాత ఏ ప్రాకారం వస్తుందో ఏంటో చూద్దాం. అంటే ఒక ప్రాకారానికి ఒక ప్రాకారానికి మధ్య ఎన్నో చెట్లు ఉన్నాయి. అంటే ఫస్ట్ ఇనుము ప్రాకారము, ఇనుము ప్రాకారము తరువాత కాంస్యము, కాంస్యము తరువాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రాకారం వస్తుంది. ఆ ప్రాకారానికి మధ్య ఈ ప్రాకారానికి కాంస్య ప్రాకారము తర్వాత రాగి ప్రాకారము. ఈ రాగి ప్రాకారము యొక్క ఆకారము కూడా నాలుగు వైపులా కొన్ని యోజనాల దూరముతో ఎత్తుగా ఉంది. ఈ రెండు ప్రాకారాల మధ్య కూడా ఏమున్నాయి? సుందరమైన వాటికలు ఉన్నాయి. ఈ వృక్షాలు పుష్పాలు బంగారం వలె మెరుస్తూ ఉంటున్నాయి. వాటి ఆకుల నుండి కూడా బంగారము మెరుస్తూ ఉంటుంది. ఆ బంగారము వంటి వికాసాన్ని విరజిమ్మి బీజాలు వాటి యొక్క ఫలాలు ఎలా ఉంటాయి? రత్నములు సమానంగా అవుతాయి. అక్కడ సుగంధము ఎంత బాగా సుగంధము ఉన్నది అంటే అది నాలుగు దిక్కులకి పరిమళింప చేస్తూ ఉన్నది. అక్కడ ఎవరున్నారు? ఇక్కడ నుంచి ఒక్కొక్క ప్రాకారానికి ఒక్కొక్కళ్ళు మనకి కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు 35 అయిపోయింది కదా, 36 చూద్దాం. పత్రాని కాంచనాభాని రత్న బీజ ఫలాని చ దశయోజన గంధోహి ప్రసర్పతి సమం తతః. చూసారా, ఆకులన్నీ బంగారపు వర్ణంతోటి, వాటి యొక్క ఫలాలు కూడా బంగారపు వర్ణంతోటి రత్నాలతోటి ఉండి వాటి యొక్క వాసన దశయోజన గంధోహి ప్రసర్పతి సమంతతః, దశయోజనాల దూరం వరకు అలా వాసనలు విరజిమ్ముతూ ఉన్నవి. తద్వనం రక్షితం రాజన్ వసంతే నర్తునానిశం పుష్పసింహాసనాసీనః పుష్పశ్చత్ర విరాజితః. పుష్పభూషాభూషితశ్చ పుష్పాసవ విఘూర్ణితః మధుశ్రీర్మాధవశ్రీశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే. ఈ పుష్పాలకు అన్నింటికీ వసంతుడు అధిపతిగా ఉంటాడు. వసంత ఋతువులో వసంత మాసము అంటే మనకి చైత్ర వైశాఖ మాసాలని వసంత ఋతువు అంటారు. ఈ యొక్క వనానికి ఎవరు అధిపతిగా ఉన్నారు? మధుశ్రీర్ మాధవశ్రీశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే.
అక్కడ మధుశ్రీ, మాధవశ్రీ అని తన ఇద్దరు భార్యలతోటి ఎవరున్నారు? వసంతుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు? క్రీడ తస్మేర వదనే సుమస్తబక కందుకైః అతీవ రమ్యం విపినం మధుస్రావి సమంతతః. ఇంకా వసంత ఋతువు సురక్షితిస్తూ ఉండి అక్కడ పుష్పముల యొక్క శోభితంగా ఉన్నాయంట ఆ పుష్పాలు. వసంతుడు పుష్ప నిర్మించమైన సింహాసనం మీద విరాజమానై ఉన్నాడు. పుష్పాలతో నిర్మించిన సింహాసనం. మధుశ్రీ మాధవశ్రీ ఆయన భార్యలతోటి కామదేవునితోటి సమానమైన సుందర వదనం. ఎందుకు కామదేవుడు అని చెప్పని ఇక్కడ చెప్పారు? సమంతతః అతీవ రమ్యం విపినం మధుస్రావి సమంతతః. ఎందుకు చెప్పారు? కామదేవుడికి అంటే మన్మధుడికి వసంతుడు సామంతుడు అనే ఇద్దరు స్నేహితులున్నారు. వసంత సామంతో అంటూ. అలా మనం ఈ మాట ఎక్కడ విన్నాము? soundarya lahari లో జగద్గురువులు ఒక శ్లోకంలో చెప్పారు. ఏ శ్లోకము అంటే ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంత సామంతో మలయ మరుదాయో ధనరథః అంటూ. అంటే మన్మధుడికి ఇద్దరు స్నేహితుడు, వసంతుడు సామంతుడు అనేవారు. ఆ వసంతుడు ఇతని యొక్క స్నేహితుడు కాబట్టి మన్మధుడు రూపముతోటే చాలా అందంగా ఉన్నాడు అంటూ ఇక్కడ మనకి చెప్తున్నారు. దశయోజన పర్యంతం కుసుమ మోదవాయునా పూరితం దివ్య గంధర్వై సాంగనైర్ గానలోలుభైః. ఆయన ఆ వాటిక మీద ఉండి పుష్పాలు పరిమళాలతో వీచే వాయువు సుగంధంగా అలా ఉంటే గానలోలురై గంధర్వులు ఇంకా తమ పత్నిలతోటి విరాజమానై ఉన్నారు. ఇంకా అక్కడ దివ్య వనములు కూడా ఉన్నాయి. ఆ దివ్య వనములు ఎట్లా ఉన్నాయి? మత్తెక్కిన కోకిల కలకల రావములతోటి ఉన్నవి. మత్తెక్కిన కోకిల, చూడండి ఆ పదమే ఎంత బాగుందో. మత్తెక్కిన కోకిల. కోకిలలు ఎప్పుడూ కూడా ఆ చెట్ల మీద వాలి ఆ చెట్ల మీద ఉండే చిగుళ్ళను తింటూ చక్కగా మధుశ్రావ్యంగా కూ అంటూ వసంత మాసంలో కూస్తూ ఉంటుంది. అంటే అది తిని దానికి అంత మధురమైన మత్తు, ఆ మత్తెక్కిన కోకిల అంటూ ఎంత చక్కగా మనకి వ్యాసులు భగవానుడు ఆ కోకిలను కూడా మనకి చూపిస్తున్నారు. వసంత లక్ష్మి సంయుక్తం కామీ కామ ప్రవర్ధనం తామ్రశాలాదుత్తరత్ర సీసశాల ప్రకీర్తితః. ఇక్కడ దీని తర్వాత వచ్చే ప్రాకారము తామ్ర ప్రాకారము. తామ్ర ప్రాకారము దీనికి ముందు ఏమవుతుంది? గాజుతో చేసిన ప్రహరీ బాగా ఉన్నది. దీని ఎత్తు కూడా 7 యోజనాల దూరముతోటి ఈ రెండు ప్రాకార మధ్యాలలో ఏమున్నవి? సంతానము అనే పేరు గల వృక్షవాటిక ఉన్నది. ఏది ఇప్పుడు ఉన్న మనం తామ్ర ప్రాకారము తర్వాత ఉండే ప్రాకారానికి ఈ ప్రాకారానికి మధ్యలో సంతాన వృక్షాలు ఉన్నాయి. చూడండి, అది కూడా తామ్రశాలాదుత్తరత్ర సీసశాలః ప్రకీర్తితః సముచ్రాయా స్మృతో ప్రియస్య సప్తయోజన సంఖ్యయా సంతానవాటికా మధ్యే శాలయోస్తు ద్వయో నృపా. దశయోజన గంధస్తు ప్రసూనానాం సమంతతః హిరణ్యాభాని కుసుమాన్యుత్ఫుల్లాని నిరంతరం అమృతద్రవ సంయుక్త ఫలాని మధురాని చ గ్రీష్మర్తుర్నాయకస్తస్య వాటికాయాన్ నృపోత్తమ శుక్రశ్రీ చ శుచిశ్రీ చ ద్వే భార్యే తస్య సమ్మతే. ఇక్కడ ఎవరున్నారు? నిరంతరము పుష్పాలతో అమృత సమానమైన మధుర రస ఫలములతో నిండిన తీయటి పండ్లు విస్తారంగా లభిస్తూ ఉన్న ఈ వాటికలో ఉండే వృక్షాలకి అక్కడ ఎవరు కావలాగా ఉన్నారు? గ్రీష్మ ఋతువు. ఈ గ్రీష్మ ఋతువు యొక్క భార్యలు ఎవరు అంటే శుక్రశ్రీ, శుచిశ్రీ. శుక్రశ్రీ చ శుచిశ్రీ చ ద్వే భార్యే తస్య సమ్మతే. ఆ ఇరువురు భార్యలతోటి ఆయన చక్కగా ఇక్కడ మనకి గ్రీష్మ ఋతువు అనగానే మనకేం గుర్తుకొస్తుంది? వృక్షాలు. అప్పుడు చెట్లు చాలా కావాలి అనిపిస్తుంది. ఎందుకు? తాపం తట్టుకోలేము, ఎండ తాపం. ఆ ఎండ తాపానికి తట్టుకోవటానికి చెట్లు నీడలను మనకి ఇచ్చే స్వామి ఎవరు అంటే గ్రీష్మ ఋతువు. అందుకోసమని ఆ ప్రదేశంలో ఎవరు నివసిస్తున్నారు? ఇంకా సిద్ధులు, దేవతలు కూడా ఆ ప్రదేశంలో నివసిస్తూ ఉన్నారు. అంటే చెట్లతో పాటు సిద్ధులు, దేవతలు కూడా ఆ గ్రీష్మ ఋతువు ఉన్న ఆ వాటికా ప్రాంతంలో కూడా ఉండి వారు తమ యొక్క సాధనని చేసుకుంటున్నారు. ఒకసారి ఒకసారి 35 నుంచి 45 వరకు చదువుతాను చూడండి. ద్వయోస్తు శాలయోర్మధ్యే సంప్రోక్త కల్పవాటికా ఏషాం తరూణాం పుష్పాణి కాంచనాభాని భూమిపా పత్రాణి కాంచనాభాని రత్నబీజఫలాని చ దశయోజనగంధో హి ప్రసర్పతి సమంతతః తద్వనం రక్షితం రాజన్ వసంతే నర్తునా నిశం పుష్పసింహాసనాసీనః పుష్పఛత్ర విరాజితః పుష్పభూషాభూషితశ్చ పుష్పాసవ విఘూర్ణితః మధుస్త్రీర్మాధవశ్రీశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే క్రీడతస్మేరవదనే సుమస్తబకకందుకైః అతీవ రమ్యం విపినం మధుస్రావి సమంతతః దశయోజన పర్యంతం కుసుమామోదవాయునా పూరితం దివ్యగంధర్వైः సాంగనైర్గానలోలుపైः శోభితం తద్వనం దివ్యం మత్తకోకిలనాదితం వసంతలక్ష్మీ సంయుక్తం కామీ కామప్రవర్ధనం తామ్రశాలాదుత్తరత్ర సీసశాలః ప్రకీర్తితః సముచ్రాయా స్మృతోప్యస్య సప్తయోజన సంఖ్యయా సంతానవాటికా మధ్యే శాలయోస్తు ద్వయో నృపా దశయోజన గంధస్తు ప్రసూనానాం సమంతతః హిరణ్యాభాని కుసుమాన్యుత్ఫుల్లాని నిరంతరం అమృతద్రవ సంయుక్త ఫలాని మధురాణి చ గ్రీష్మర్తుర్నాయకస్తస్య వాటికాయా నృపోత్తమా శుక్రశ్రీ చ శుచిశ్రీ చ ద్వే భార్యే తస్య సమ్మతే.